తెలుగు ప్రేక్షకులకు బుల్లితెర నటుడు అమర్దీప్ చౌదరి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో పలు సీరియల్స్లో నటించి నటుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు. ఆ ఫాలోయింగ్ తోనే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి మరింత పాపులారిటీని సంపాదించుకున్నాడు అమర్. బిగ్ బాస్ హౌస్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరింత చేరువ అవడంతో పాటు మరింత పాపులారిటీని కూడా సంపాదించుకున్నాడు.
బిగ్
అయితే చివరిలో గెలుస్తాడు అనుకున్న అమర్దీప్ రన్నరప్ గా నిలిచాడు.
అయితే
అయితే తాజాగా అభిమానులకు ఒక శుభవార్త తెలియజేశారు అమర్దీప్. అదేంటి అంటే హీరోగా ఒక కొత్త సినిమాను ప్రకటించారు. ఇప్పటి వరకు కేవలం బుల్లితెరపై సందడి చేసిన అమర్దీప్ మొదటిసారి వెండితెరపై హీరోగా సందడి చేయబోతున్నారు.
అయితే
అయితే అమర్దీప్ సరసన నటించే హీరోయిన్ మరెవరో కాదు, Tollywood character artist Surekha Vani ముద్దుల కూతురు సుప్రిత. ఇక సుప్రిత గురించి కూడా మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వక ముందే హీరోయిన్ రేంజ్ లో అభిమానులను సంపాదించుకుందే సుప్రిత. తల్లి సురేఖ వాణి కూతురు సుప్రిత ఇన్స్టా రీల్స్ లో స్పెషల్ ఫొటోస్ తో బాగా పాపులారిటీ అయితే సంపాదించుకున్నారనే చెప్పాలి.
ఇక
ఈ సినిమాతో సుప్రిత హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వబోతోంది. ఈ సినిమా ఓపెనింగ్ తో పాటు ప్రొడక్షన్ నెంబర్ టూ పూజా కార్యక్రమం నేడు అనగా ఫిబ్రవరి ఫస్ట్ ఉదయం పది గంటలకు ప్రసాద్ ల్యాబ్ హైదరాబాద్ లో జరుగుతోందని ప్రకటించారు. కాగా ఈ cinema M three media banner లో మహేంద్రనాథ్ కొండ్ల నిర్మాణంలో తెరకెక్కుతోంది. ఈ మేరకు ఈ విషయాన్ని తెలుపుతూ చిత్ర బృందం అధికారికంగా ఓ పోస్టర్ ని కూడా విడుదల చేశారు. ఈ విషయం తెలిసిన అమర్దీప్ ఫ్యాన్స్ అలాగే సుప్రిత ఫ్యాన్స్ కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
ఈ